Hi hello welcome back to Malathi Yadav channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే సూపర్ సూపర్గా ఉన్నాను. ఈరోజు వచ్చేసి అయితే Sri Rama Navami కి అమ్మ వాళ్ళ ఊరికైతే వెళ్తున్నామండి. ఇంకా అదే రోజు మా ఊర్లో ఇల్లు ఓపెనింగ్ ఉన్నింది, దానికైతే వెళ్ళాము. ఇక్కడ ప్రణవిత్కి చాలా ఇష్టం అన్న వాళ్ళైతే, శివ అన్న వంశీ అన్న వాళ్ళదైతే ఇల్లు ఓపెనింగ్ అండి. వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళాము. వాళ్ళ ఇల్లు అయితే మీకు హోమ్ టూర్ అయితే చూపిస్తాను, చూసేయండి. మీకు లాస్ట్ వరకు చూసి వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. వీడియో అయితే కంటిన్యూ అవుతుంది, చూసేయండి. ఇల్లు అయితే చాలా బాగా కట్టించారండి. చిన్న ప్లేస్ అయినా కూడా చాలా నీట్గా ఎక్కడ ప్లేస్ అయితే వేస్ట్ చేయకోకుండా అయితే చాలా నీట్గా అయితే కట్టించారు. నాకైతే చాలా బాగా నచ్చిందండి ఇల్లు అయితే. హాల్ చాలా బాగా వచ్చిందండి, చూడండి పిఓపి చేయించారు, చాలా బాగుంది. ఇంకా 2 బెడ్రూమ్స్, ఒక హాల్, ఒక కిచెన్ వచ్చింది. ఇంకా బయట అయితే బుద్ధుడి స్టాచ్యూ కూడా పెట్టారు, చాలా బాగుందండి. ఇంకా మేమైతే అక్కడే భోంచేసుకున్నాము మధ్యాహ్నం అయితే. ఇంకా మా ఆయన డోన్కి డ్యూటీకి వెళ్ళేసి వచ్చిన తర్వాత అయితే మేము మా ఊరికైతే బయలుదేరుతామండి. మా ఆయన రావటం లేదు, నేను ప్రణవిత్ మాత్రమే వెళ్తున్నాము. మా ఆయన అయితే ఇక్కడ బస్సు ఎక్కించడానికి అయితే వచ్చాడు.
మన తాతయ్య ఊరికి పోదామా?
ప్రణవిత్ అయితే వాళ్ళ నాన్న ఇంకా నువ్వు వెళ్ళు వెళ్ళు అంటున్నాడు.
బాయ్ చెప్పు డాడీకి, పోతాడు. డాడీనా? ఏం కావాలా? జోబీనా? బాయ్ డాడీ అను. Bye daddy. ఏంది ఇప్పుడు చూడు వస్తాడు. బాయ్ డాడా, బాయ్ నాన్న. సెకండ్ డాడీకి. Okay bye bye. పోమని డాడీని ఇంకా పో పో అను. పో పో పో, మేము తాతయ్య ఊరికి వెళ్తామను.
బాలేదా?
డాడీతో పోతావా నాతో వస్తావా? ప్రణీత్ ప్రణీత్ నాతోనా డాడీతోనా? చూడు, నాతో వస్తావా? డాడీతో పోవా? పో నువ్వు పో, పో నువ్వు పో.
ఉన్నాయిలే ఫోటోలు పంపిస్తాను.
రాడంట. మరి ఇక్కడ బాయ్ చెప్పు. ఇక్కడ ఇదే, ఇక్కడ ఇక్కడ నా ఫోన్లో బాయ్ చెప్పు. ఇక్కడ బాయ్ బాయ్.
ఆ బస్సులో పోమంటున్నా డాడీని? పోమని చెప్పు. ఆ బస్సులో పో డాడీ అన్న. బాయ్ డాడీ అన్న. ఇక్కడ చెప్పు, ఇక్కడ చెప్పు. బాయ్ బాయ్ చెప్పు. బాయ్ బాయ్ నాన్న, బాయ్ నాన్న.
గుంతకల్ నుంచి గుత్తికి వెళ్ళే రూట్లో అయితే రజాపురం వస్తుందండి. అక్కడ గురుకుల పాఠశాల ఉంటుంది. అది నేను చదువుకున్న స్కూల్. మా ప్రణవిత్కి చెప్తుంటే వాడు బాగా చెప్తున్నాడు. నేను 5th to 10th అయితే ఇక్కడే చదివానండి. అప్పుడు రోడ్డు ఇట్లా లేదు, ఆ స్కూల్ పక్కనే ఉండింది రోడ్డు. ఇప్పుడు హైవే వచ్చి ఇలా పైకి వచ్చేసింది. ఇంక ఇక్కడ వచ్చేసి అయితే అనంతపూర్ దగ్గరలో ఉన్నాము. మనకి కర్పూరం దొరుకుతుంది కదా, అది ఫ్యాక్టరీ అండి. మీకు చూపిస్తున్నాను చూడండి. అక్కడ ఇక్కడికి రాగానే మంచి స్మెల్ అయితే వస్తుంది. ఆ చుట్టుపక్కల ఉన్న పల్లెటూర్లకంతా ఈ స్మెల్ అయితే వస్తుంది అనుకుంటా. చాలా బాగుంది ఆ స్మెల్ అయితే. ఇంక ఇది వచ్చిందంటే మనకి ఊరు వచ్చేసింది, మన ఊరు వచ్చింది అనేసి అయితే ఒక ఫీల్ అయితే వస్తుంది. ఇంకా ఇంటికి వెళ్ళిన తర్వాత అయితే వీడియో తీసానండి. ఇంకెక్కడ కానీ వీడియో అయితే తీయలేదు. ఇంక ఇంటికి వచ్చిన తర్వాత అయితే ప్రణవిత్ స్నానం చేసేసి వాళ్ళ తాత బండిలో అయితే వెళ్తున్నాడు చూడండి. వాడు ఇంటికి వచ్చాడంటే ఇంకా మా నాన్న బండిలో అయితే వెళ్తాడు. ఇంకా మా వదిన కూడా వచ్చిందండి. పిల్లల్ని అయితే వీడు ఉయ్యాలలో ఊపుతున్నాడు. లాస్ట్లో అయితే ఆ క్లిప్ అయితే యాడ్ చేశాను. ఓకే, మీకు ఈ వీడియో నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thanks for watching. Bye. Next వీడియోలో మరీ కలుద్దాం. నెక్స్ట్ Sri Rama Navami బ్లాగ్ అయితే వస్తుందండి. Okay, bye friends.